వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన కల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఓవర్ స్పీడింగ్ అంటే ఎక్కువ వేగంతో వెళితే ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో అవగాహన కల్పించే నిమిత్తం ఈరోజు కల్లూరు డివిజన్ పరిధిలోని ఆటోలో యూనియన్ అందరితో సహాయంతో వాళ్ళందరితో ఆటో ర్యాలీ సుమారు 100 ఆటోలతో ఒక ర్యాలీ నిర్వహించి వారందరికీ కూడా ఎక్కువ వేగంతో ప్రయాణిస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో వివరించడం జరిగింది. వారిలో ఒక అవేర్నెస్ అనేది కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రాము నిర్వహించడం జరిగింది.